Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుడు తన మహాకృపను బట్టి మనందరినీ కూడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో గడిచిన రెండు నెలలు ఆయన కాపాడినందుకే ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క మార్చి నెలలో దేవుడు మనల్ని ప్రవేశింపజేస్తున్నాడు. మనం గత కొన్ని దినముల నుండి మార్కు సువార్తను ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై ఏడో వచనం నుండి తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం వరకు. ముందుగా మనం ఈ భాగంలో నుండి ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం నుండి ముప్పై ఏడో వచనం వరకు చదువుకుందాం. అంతటా ఆయన తన శిష్యులను జనసమూహమును తన యొద్దకు పిలిచి, నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువ ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకొనును. నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాన్ని రక్షించుకొనును. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికి ఏమి ప్రయోజనము? మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలుగును? ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, ప్రభు మార్గాన్ని అనుసరించండి. Follow the way of the Lord. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, మొదటిసారి యేసు ప్రభు ఇక్కడ తన మరణాన్ని మరియు పునరుత్థానాన్ని గురించిన విషయాల్ని తన శిష్యులకు బోధించాడు. యేసు చనిపోవడానికే సిద్ధంగా ఉన్నానని మాట పేతురు విన్నప్పుడు అతడు దాన్ని తీవ్రంగా వ్యతిరేకించాడు. ఎందుకంటే రోమా సామ్రాజ్యాన్ని బలముతో ఆయన తరిమివేసి యూదాను ఆయన విమోచిస్తాడని పేతురు ఆశించాడు. భౌతిక శక్తిపై విశ్వాసముంచి క్రీస్తు మార్గాన్ని ఆపడానికి పేతురు ప్రయత్నించినందుకు యేసు అతన్ని సాతాను అని పిలిచేంత తీవ్రంగా యేసు ప్రభు పేతురును మందలించాడు. యేసు తన మార్గాన్ని అనుసరించేవారు తమను తాము తిరస్కరించాలని, తమ ప్రాణాల్ని అర్పించాల్సి ఉంటుందని శిష్యులతో చెప్పాడు. అయితే అలా చేస్తే వారి జీవితాలు వాస్తవానికి రక్షించబడతాయనేది యేసు ప్రభు వారికి బోధించినట్లుగా ఈ లేఖనంలో మనం చూస్తా ఉన్నాం.
ఇందులో యేసు ఎవరు అని మనం ఆలోచన చేసినట్లయితే ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం ప్రకారంగా యేసు మన వ్యక్తిగత జీవిత కథలను మరి ఒప్పుకోలును వినాలని కోరుకుంటున్నాడు. మన విశ్వాసాన్ని మనం ఏ రీతిగా దేవుని ముందు కనపరచాలో మనం తెలుసుకోవాలి. మనం దేవుని యందు సంపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి ఉండి దాన్ని ఒప్పుకునే వారంగా ఉండాలి అనేది దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంటుంది. కాబట్టి మన విశ్వాసము ఇతర అనుభవాలు మరి ఒప్పుకోలు మాత్రంపై ఆధారపడకూడదు. కానీ నిజంగా యేసు ప్రభు ఎవరో మనం గుర్తించగలగాలి. ఆయన నన్ను ఎవరని మీరు అనుకుంటున్నారని అడిగిన ప్రశ్నకు మనం సమాధానం ఏం చెప్పగలమో మనం ఎరిగి ఉండాలి. యేసుక్రీస్తును మనం ప్రత్యక్షంగా ఆయన అర్థం చేసుకున్నప్పుడు ఆయన ఎవరో మనం గుర్తించగలిగి ఆయన యందు విశ్వాసము ఉంచగలుగుతూ ఉంటాం. ఇందులో దేవుడు మనకు నేర్పే పాఠాన్ని మనం ఆలోచన చేస్తే ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగు నుండి తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం వరకు ఒక వ్యక్తి క్రీస్తు శిష్యుడిగా ఉండాలి అని అంటే క్రీస్తు శిష్యుడు ఎంచుకునే మార్గం ఏంటంటే తనను తాను తిరస్కరించుకోవడం, అలాగే తన సిలువను మోయడం. ఇందులో ఉన్నటువంటి వైరుధ్యం ఏంటంటే తన స్వార్థపూరిత కోరికల ప్రకారం జీవించేవారు సర్వస్వం కోల్పోతారని యేసుప్రభు తెలియజేస్తున్నాడు. అయితే తమ సొంత కోరికల్ని, సొంత ఆశయాలని అణిచివేసి ప్రభు మార్గాన్ని ఎవరైతే వెంబడిస్తారో, ఎవరైతే అనుసరించడానికి తీర్మానించుకొని దాంట్లో ముందుకు సాగుతారో వారు సమస్తాన్ని పొందుకుంటారని యేసు ప్రభు బోధిస్తున్నారు. కాబట్టి మనం స్వార్థాన్ని ఎదిరించడంలో, తనంతట తాను చనిపోవడంలో నిత్య జీవానికి మార్గము ఇదే అనేది మనం గుర్తించాలి. ప్రపంచంలో చెడును అధిగమించే శక్తి ఇందులో ఉంది. కాబట్టి మన అనుదిన జీవితంలో మనం యేసు మార్గాన్ని అనుసరించే వారుగా ఉండాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. తను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలని ప్రభు ఆయన మా బోధించి ఉన్నారు. మన అనుదిన జీవితంలో మనం యేసును వెంబడించడానికి, మనం యేసు ప్రభు మార్గంలో కొనసాగటానికి మన యొక్క స్వార్థపూరితమైనటువంటి కోరికల్ని, ఆలోచనలు మనం తొలగించివేసి, అణిచివేసి యేసయ్య మనకు చూపించేటువంటి ఆ యొక్క మార్గాన్ని మనం వెంబడించాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. యేసు ప్రభును ఎవరైతే అనుసరిస్తారో వారు ఈ లోకంలో సమస్తాన్ని పొందుకోగలుగుతూ ఉంటారు. పరమందు ఆయన వారికి ప్రతిఫలాన్ని దయచేస్తూ ఉంటాడు. కాబట్టి మన జీవితంలో మనం యేసును వెంబడించే వారంగా, యేసు మార్గాన్ని అనుసరిస్తూ అనేకులకు ఈ యొక్క మార్గాన్ని కనుపరిచే వారంగా జీవించాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మన జీవితాన్ని మనం పరీక్షించుకొని మన స్వార్థపూరితమైన కోరికలను మనం వదిలిపెట్టి మనం యేసు ప్రభు బోధించేటువంటి ఆ యొక్క మార్గాన్ని, సిలువ మార్గాన్ని అనుసరిస్తూ మన అనుదిన జీవితాన్ని కొనసాగింపచేయాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎటువంటి పరిస్థితులు ఎదురైనా, ఎలాంటి కష్టాలు శ్రమలు మనకు వచ్చినప్పటికీ యేసును వెంబడిస్తూ ఉంటే ఆయనే మనకు కాపరిగా ఉండి ఆయనే మనకు సహాయం చేస్తూ ఉంటాడు. కాబట్టి ప్రభు మార్గాన్ని వెంబడించే విశ్వాసులుగా, ఆయన శిష్యులుగా అనుదిన జీవితంలో మనం కొనసాగుతూ దేవుణ్ణి మహిమపరచాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అట్టి కృప మన అనుదిన జీవితంలో దేవుడు మనకు దయచేయాలని దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కృప ద్వారా మమ్మల్ని నువ్వు నడిపిస్తున్నందుకై స్తోత్రాలు. ప్రేమైన దేవ, పాపము మరియు వక్రీకరించిన సత్యాలతో నిండిన ఈ లోక మార్గానికి బదులుగా మీ పరిశుద్ధమైన నీతి మార్గాన్ని అనుసరించడానికి మాకు సహాయం చేయండి. నీ మార్గంలో మా జీవితాలను కొనసాగించుకునే కృప మాకు అనుగ్రహిస్తూ నడిపించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. దేవుని కృప మనందరికీ నిత్యము తోడై ఉండి కాపాడునుగాక. ఆమేన్.